నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ వారసురాలు Mylavarapu Nagamani గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను తల్లి.
ముక్కోటి ఏకాదశికి అసలు ఎందుకు అంత ప్రత్యేకత ఉంది? అసలు ఆ రోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటమ్మా?
చాలా మంచిది.
ఉమ్,
ఇక్కడ మనకి మార్గశిర మాసంలోనే mukkoti ekadasi కూడా వస్తుంది.
ఉమ్,
ఒక్కోసారి మనం ఇంగ్లీష్ నెలల ప్రకారం చూసుకుంటే ఒక్కోసారి డిసెంబర్లో వస్తుంది, ఒక్కోసారి జనవరిలో వచ్చే సందర్భాలు కూడా మనకు ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్,
కాబట్టి తప్పకుండా మనకి క్యాలెండర్లో mukkoti ekadasi ఎప్పుడు వచ్చింది అని చూసుకుని, అంటే ఈ నెలలో ఇప్పుడు వచ్చింది కదా, డిసెంబర్లో వచ్చింది కదా అని అనుకోవద్దు.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఒక్కోసారి మనకి జనవరిలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి తప్పకుండా క్యాలెండర్ని చూసుకుని, పంచాంగం చూసుకుని mukkoti ekadasi అనేది మనం జరుపుకోవటం చేసుకోవాలి.
ఉమ్,
mukkoti ekadasi దాంట్లోనే ఉంది.
ఉమ్,
అంటే ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువు నిద్ర మేలుకుని ఇదిగా ఉంటారు కదమ్మా పాలకడల మీద, వచ్చి ఆయన సన్నిధిలో ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు కొలువయ్యి ఉంటారు.
ఉమ్, అవును అవును. ఉమ్, ఉమ్,
ఆయన పూజించుకోవటం కోసం, ఆయన కొలుచుకోవటం కోసం, ప్రార్థించుకోవటం కోసం అన్నమాట.
ఉమ్,
కాబట్టి ఈ రోజున ఎక్కువగా శ్రీ మహావిష్ణువుని గురించిన విష్ణు సహస్రనామ పారాయణం చాలా ఇదిగా చేయటం, వైష్ణవ దేవాలయాలని చాలా భక్తులతో రద్దీగా ఉండటం.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ముక్కోటి ఏకాదశిలోనే మనకు ధనుర్మాస ప్రారంభం కూడా అవుతుంది.
ఉమ్,
ధనుర్మాసం అంటే ఏవైతే దేవాలయాలు ఉన్నాయో నియమం తప్పకుండా తెల్లవారుజామునే పూజలు చేయటం.
ఉమ్, ఉమ్,
అంటే ప్రతిరోజు దేవాలయాల్లో ప్రాతకాల అర్చన జరుగుతుంది, అది కొద్దిగా సూర్యోదయం ముందు కానీ వెనక కానీ జరిగే ఉంటుంది.
ఉమ్,
కానీ ఈ ఈ ధనుర్మాస వ్రతం, ఈ ధనుర్మాస పూజలు అనేవి మటుకు సూర్యోదయానికి ముందే జరిగే కార్యక్రమాలు.
ఉమ్, ఉమ్,
అందుకే దీన్ని ధనుర్మాస వ్రతం అని అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెల్లారుజామునే మూడు గంటలకే కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు ముగించుకుని తెల్లారేసరికల్లా మనం ధనుర్మాస ప్రసాదం అని నైవేద్యం పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాలభోగం కింద చేస్తారు దీన్ని.
ఉమ్,
ఆ ప్రసాదం కూడా సూర్యోదయం ముందుకే మనకు వచ్చేసేసి మనం పూజాది కార్యక్రమాలు గనక పెడితే తెల్లవారుజామునే మనకు అయ్యగారులు ప్రసాదం పెట్టడం కూడా జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రోజుకో రకంగా ప్రసాదాలు, పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టె పొంగలి, ఇట్లా రకరకాల ప్రసాదాలు చేసి చిన్నపిల్లలైతే ఈ ప్రసాదాల కోసమని పొద్దున్నే లేచి, మా చిన్నతరంలో అయితే చక్కగా స్నానం చేసేసి గుళ్ళల్లోకి వెళ్ళిపోతారు ధనుర్మాస ప్రసాదం తీసుకోవటానికి.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళింది ప్రసాదం తీసుకుందే కాకుండా ఇంకో దోనె పట్టుకుని ఇంట్లో ఇంటి వాళ్ళకు కూడా తీసుకొచ్చే ఇది ఉంది. నేను కూడా చేసాట చిన్నతనంలో. కాబట్టి చాలా బాగుంటుంది. ప్రాతకాలంలో చేసుకునే పూజ కదమ్మా, మనసు లగ్నం అవుతుంది. చక్కగా శ్రీ మహావిష్ణువు ఆరాధన చేసుకోవటం, ధనుర్మాస వ్రతం ప్రారంభం. మనం కార్తీక మాసంలో వ్రతం ఎలా చేసుకున్నామో ధనుర్మాసం మొత్తం కూడా అదే పూజా విధానాలు శ్రీ మహావిష్ణువు గురించి. అవి మనం వెంకటేశ్వర స్వామి ఆలయాలు కావచ్చు, కృష్ణాలయాలు కావచ్చు, నరసింహస్వామి గుళ్ళు కావచ్చు, ఏవైనా సరే వైష్ణవాలయాలు, తిరుమల లాంటి పెద్ద పెద్ద క్షేత్రాల్లో కూడా చాలా గొప్పగా ధనుర్మాసం గురించి చేస్తూ ఉంటారు. అంటే ప్రాతకాలంలో సూర్యుడు ఉదయించక ముందు చేసే పూజాది కార్యక్రమాలు, ధూపదీప నైవేద్యాలు ధనుర్మాసం. అట్లాగే ఎక్కువగా ధనుర్మాసంలో గోదాదేవిని కూడా మనం అంటే ఆ మనకు ఆదిలక్ష్మినే అక్కడ గోదా రూపంతో అమ్మవారిని కొలవటం, పూజ చేసుకోవటం, ధనుర్మాసంలో చివరి రోజుల్లో గోదా కళ్యాణం చేయటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఏకాదశి చాలా ముఖ్యమైనది అనమాట. అంటే శ్రీ మహావిష్ణువు మేలుకొని ఉంటారు. కొన్ని రోజుల్లో యోగ నిద్రలో ఉంటారు కదమ్మా, పరిపూర్ణంగా మేలుకొని ఉంటారు కాబట్టి చాలా ఉత్తర ద్వార దర్శనం. ఇప్పుడు మనం ఏ దేవాలయాల్లోకి వెళ్ళినా కూడా దేవాలయాన్ని అనుసరించి తూర్పునో పడమరనో ఏదైనా దర్శనం అనేది ఉంటుంది. ఆ ద్వారం గుండా మనం వెళ్ళి దర్శనం చేసుకోవటం. కానీ ఈ రోజు నుంచి మనం ఉత్తర ద్వార దర్శనం అంటే ఉత్తర వైపుగా ఒక గుమ్మం అనేది ఉంటుంది ప్రతి ఆలయానికి. ఉత్తర వైపుగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావటం అనేది కూడా మనం చేస్తాం. ఎందుకంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల మనకి గతించిన తర్వాత మోక్షము, ఎవరైతే గతించి ఉన్నారో మన పెద్దలకు కూడా వాళ్ళకు కూడా మోక్ష మార్గము అని ఉత్తర ద్వార దర్శనం అంటే మోక్ష మార్గముని, ఆ మార్గం గుండా వెళ్ళి మనం శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకోవటం అనేది ఒక గొప్ప విశేషం ఉత్తర ద్వార దర్శనం కూడా. కాబట్టి ఈ ఏకాదశికి అన్ని మరిన్ని విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా గొప్పది. విశేషంగా తులసి దళాలతో స్వామివారికి అర్చన, తులసి దళాల మాలలు వేయటం చాలా గొప్పదన్నమాట ఏకాదశికి. ఇట్లా ధనుర్మాసంలో ఈ రోజు నుంచే మనం ధనుర్మాస ప్రారంభంలో కూడా ఏకాదశి ముందు నుంచే వాకిళ్లలో రంగురంగుల ముగ్గులు వేయటం, తర్వాత హరిదాసులు అనే వాళ్ళు కూడా మనకి గ్రామాల్లో కానీ ఎక్కడన్నా కనిపించటం, అందమైన గంగిరెద్దులు కనిపించటం, ఇవన్నీ కూడా మనం ఏకాదశి దగ్గర నుంచి చూస్తూ ఉంటాం, ముందు నుంచే చూస్తాము. ఈ ఏకాదశికి అంత పరవడి రోజు అనమాట. చొప్పది చాలా చోట్ల తిరునాళ్ళుగా చేస్తారనమాట. మా ప్రాంతంలో కూడా ఉంది ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని తిరునాళ్ళు చేయటం. ఈ ముక్కోటి ఏకాదశికి ఎక్కడన్నా ఎద్దుల పందాలు లాంటివి పెట్టడం, విశేషంగా ఏదన్నా ఒక పందాలకు సంబంధించిన ఆటలు ఆడటం, ఆ రంగుల రాట్నాలు అంటారు చూడండి, అట్లాంటివన్నీ ప్రదర్శనలు పెట్టడం చాలా విశేషంగా చాలా గొప్పగా చేస్తారమ్మా.
అవును.
ఇంకోటి ఏంటంటే చెరుకు వస్తుంది, కొత్త చెరుకు. ఈ చెరుకు గడలు కొత్తగా నూతనంగా అమ్మటం, చెరుకులు గడలు ఇంటికి తీసుకొచ్చుకోవటం, తర్వాత బొమ్మలు కొనుక్కోవటం.
అవును, కొత్త
మన రాబోయే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి కొత్తగా బొమ్మలు ఏమన్నా ఉంటే ఈ తిరునాళ్ళలో మనం కొనుక్కోవటం, ఇవన్నీ చాలా బాగుంటుంది.
అవును.
mukkoti ekadasi కార్తీక మాసం వ్రతం ఎలా చేసుకున్నాము, ఈ ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతంలో విశేషంగా శ్రీ మహావిష్ణు ఆరాధించే రోజు ముక్కోటి.
ఈ mukkoti ekadasi రోజు చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా?
అయ్యో, ఏ mukkoti ekadasi రోజునే కాదండి, ఏ పండక్కైనా ఏ పర్వదినానికైనా చేయకూడదు మధుమాంసాలు తినకుండా ఉండటం, ఏదైనా మందు అలవాటు ఉన్న వాళ్ళు మందు తాగకుండా ఉండటం, చుట్టా విడి సిగరెట్ తాగకుండా ఉండటం, ఇవన్నీ నిషిద్ధాలే. దాంపత్య నిషిద్ధం. తలంటు పోసుకోకూడదు, తలకు కూడా పోసుకోకూడదు. అవసరం వస్తే అలా కాదు, ఏకాదశి రోజున పోసుకో రోజు పైనుంచి స్నానం చేయాలి.
పండగంటేనే తలంటు.
కానీ తలంటు ఒకవేళ పోసుకోవాలి, ఏదైనా కొబ్బరి నూనె రాసుకున్నాం జిడ్డుగా ఉందనుకున్న రోజున మనం ముందు రోజునే తలకు స్నానం చేసేసి ఉన్నామనుకోమ్మా, ఏకాదశి రోజున తల మించి పోసుకోవచ్చు ఏకాదశి స్నానానికి. అంటే తలంటు పోసుకోవటం, తలకి కొబ్బరి నూనె పెట్టుకోవటం కానీ ఇట్లాంటివన్నీ మనం నిషిద్ధం చేయకూడదు.
చేయకూడదు.
దాంపత్య నిషిద్ధం, ఇవన్నీ చేయకూడదు.
ఇంకేమైనా వెరైటీ పూలతో పూజించుకోవచ్చు అంటారా అమ్మ?
ఎందుకంటే అండి, ఈ సరస్సులన్నీ కూడా చక్కగా పుష్కలంగా నీళ్లతో ఉంటాయి, వర్షాలు కూడా వెనకెట్టాయి కాబట్టి ఎక్కువగా చెరువుల్లో మనకి లభించేవి ఏంటంటే కలువ పూలు, కలువ పూలు, కమలం పూలు ఇవన్నీ విశేషంగా వస్తాయి కాబట్టి శ్రీ మహావిష్ణువుకి మహాలక్ష్మికి కూడా చాలా ప్రీతికరమైనవి.
అవును. అవును.
కాబట్టి ఏం చేయాలంటే ఈ ఈ పూలతో విశేషంగా పూజ చేయటం అనేది మనకి తరుణంలో వచ్చేవి కదా. శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయటం, నూటెనిమిది పూలు ఎన్నో అనుకుని విశేషంగా అర్చన చేయటం అనేది, ఈ పూలతో హోమం హోమం కూడా చేయటం అనేది, శ్రీ భగవద్గీత పారాయణం ఒకటి చేయటం అనేది, ఆ తర్వాత విష్ణు సహస్రనామాలు చదువుకోవటం, విష్ణువుకు సంబంధించిన ఏదైనా పురాణాలు ఇతిహాసాలు ఉంటాయి కదమ్మా, వాటిని మనం చదువుకోవటం, ఇటువంటి కార్యక్రమాలని చేయొచ్చు.
అవును.
తర్వాత ఎక్కడైతే వైష్ణవ దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాల దర్శనం కోసం మనం చిన్నదిగా ఏదైనా యాత్రగా చేసుకుని అలా వెళ్ళటం కూడా చాలా విశేషం, చాలా గొప్పది.
ధన్యవాదాలు.